తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి B R S social media convener Manne Krishank సవాల్ విసిరారు. చిత్రపురి సొసైటీలో మూడు వేల కోట్ల భూదందాకు పాల్పడిన అనుముల మహానందరెడ్డికి తనకు ఏం సంబంధం లేదని రేవంత్ రెడ్డి నిరూపించగలరా అని క్రిషాంక్ సవాల్ చేశారు. ఈ భూదందాకు సంబంధించిన పోస్ట్ పెట్టినందుకు మన్నె క్రిషాంక్ పై మాదాపూర్ పోలీసులు కేసు నమోదు చేసి ఆయన ఫోన్ సీజ్ చేశారు. ఈ సందర్భంగా మన్నె క్రిషాంక్ తెలంగాణ భవన్ లో మీడియాతో మాట్లాడారు. చిత్రపురి సొసైటీలో మూడు వేల కోట్ల భూదందా చేసిన అనుముల మహానందరెడ్డికి సీఎం రేవంత్ రెడ్డికి సంబంధం ఉందని ఆధారాలు ఉన్నాయి. దమ్ముంటే ఇది తప్పని రేవంత్ రెడ్డి కోర్టుకు వచ్చి నిరూపించగలడా అని సవాల్ చేశారు. ఆయన ఎవరో మాకు తెలియదు, ఆయన అసలు చూడనే చూడలేదని వాదిస్తున్నారు. ఆయనతో పరిచయం లేకపోతే, ఆయన చూడకపోతే ఈ ఫోటోలు ఎలా వస్తాయి? రేవంత్ రెడ్డికి ఛాలెంజ్ చేస్తున్నా, కోర్టుకొచ్చి ఫోటో తప్పని నిరూపించగలరా? సుప్రీంకోర్టు, హైకోర్టు ఏ కోర్టుకైనా సరే వెళ్దామని క్రిషాంక్ సూచించారు. మేమే కాదు, చిత్రపురి సాధన సమితి వారు కూడా ఈ భూదందాపై గతంలో ప్రశ్నించారు. ఈ భూదందాలపై మాజీ గవర్నర్ తమిళసైకి కూడా చిత్రపురి సాధన సమితి వారు ట్వీట్ చేశారు. మూడు వేల కోట్ల కుంభకోణం జరిగిందన్నారు. చిత్రపురి సిటీపై కేసులు కూడా ఉన్నాయని పేర్కొన్నారు. గతంలో ప్రశ్నించిన వాటిపై మళ్లీ మేం ప్రశ్నించినందుకు మా మీద కేసు నమోదు చేశారు. ఫోన్ కూడా సీజ్ చేశారని మన్నె క్రిషాంక్ పేర్కొన్నారు.
మేమే కాదు ఇవ్వండి, ఇది చిత్రపురి సాధన సమితి వాళ్ళు గవర్నర్ గారికి సోషల్ మీడియా మాధ్యమంలో, ఎందుకంటే మొన్నటి వరకు governor sorry former governor Tamilisai గారు వారు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉండే కదా, వారికి ట్వీట్ చేసింది చిత్రపురి సాధన సమితి వాళ్ళు, మూడు వేల కోట్ల కుంభకోణం చిత్రపురిలో ఉంది, ఫలానా ఫలానా కేసులు కూడా మేము చిత్రపురి సొసైటీ మీద మేము కేసులు వేసినామని ఆ సెక్షన్స్ కూడా ఇందులో మీకు మెన్షన్ చేసి ఉన్నాయి. దీన్ని మేము దీన్ని ప్రశ్నించినందుకు ఇవల్ల మీరు మా మీద కేసేసి మా ఫోనును జప్తు చేయడానికి కారణం ఇదా? ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఒకవేళ నిజంగానే ఫోన్లే జప్తు చేయాలని అనుకుంటే ఫస్ట్ అసలు ఫోన్ ఉండొద్దు అంటే రేవంత్ రెడ్డి గారి దగ్గర ఫోన్ ఉండొద్దు. అప్పట్లో మీరు గమనిస్తే బయోడైవర్సిటీ ఫ్లైఓవర్ మీద అక్కడ ఒక యాక్సిడెంట్ అయితే ఆయన పేరు ఇంటి పేరు కల్వకుంట్ల అని ఉన్నందుకు దాన్ని ముడిపెట్టి ఇక ప్రచారమే ప్రచారం కాంగ్రెస్ వాళ్ళు మొత్తం కూడా, వీరు కేటీఆర్ గారు బంధువు, కేసీఆర్ గారు బంధువు అని. ఏమైంది? కేవలం అదొకటే కాదు, సెక్రటేరియట్ కింద నిజాము నగలున్నాయి, వజ్రాలున్నాయి, వాటిని అన్నింటినీ కూడా దోచుకుంటున్నారు అని రేవంత్ రెడ్డి గారు ఆరోపణ చేసారు అప్పట్లో. అయ్యండి, హైకోర్టు చెప్పింది, Telangana high court dismisses rumours of treasure trove in old secretariat building. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారి ఆరోపణలో ప్రచారం దొరుకుతుంది.
Revanth Reddy alleges illegal treasure hunt at secretariat. మరి దీనికోసం గతంలో మా ప్రభుత్వం ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి గారు ఫోన్ సీజ్ చేసారా? ఎవరైనా ఫోన్ సీజ్ చేసినా దునియా ఫేక్ న్యూస్లు, దుష్ప్రచారాలు. ఇదే పదివేల కోట్ల కోవిడ్ కాంట్రాక్ట్ డ్రగ్ కేటీఆర్ గారు బావమరిదికి అని రేవంత్ రెడ్డి గారి స్టేట్మెంట్. అందరికి తెలుసు ఎవరికి వచ్చిందో కోవిడ్ కాంట్రాక్ట్ డ్రగ్. ఎవరు చేసిర్రు అండి? సీరం ఇన్స్టిట్యూట్ వాళ్ళు చేసిర్రు, భారత్ బయోటెక్ వాళ్ళు చేసిర్రు. వచ్చినాయా పదివేల కోట్లు? అయిందా రేవంత్ రెడ్డి గారి ఫోన్ సీజు? అయిందా దీనికోసం కేసు? మేము అనేది ఏంటంటే ఇట్లా మేమే ఒకవేళ కేసులు వేసి ఫోన్లు జప్తు చేసుడు ఇవన్నీ చేసి ఉంటే ఇవాళ నిజంగా ఒక ప్రతిపక్షమైనా లేకుంటే ప్రజాస్వామ్యమైనా లేకుంటే రేవంత్ రెడ్డి గారైనా రాజకీయాలు చేసేవారు కాదు. ఏ విధంగా అయితే ఇవాళ మీరు అంటున్న ఇందిరమ్మ పాలన, ప్రజాపాలన, ఓ ప్రజాస్వామ్యం ఉంటుంది అని అంటున్నారు కదా, సోషల్ మీడియాలో పోస్ట్ వేసినందుకు, అది కూడా ఎవరు మీ కాంగ్రెస్ నాయకులు మాట్లాడిందే, జర్నలిస్టులు యూట్యూబ్లలో జర్నలిజం చేసేటోళ్ళు మాట్లాడిన దాన్ని పెడితే దానికి మీరు ఫోన్ జప్తు చేయడం. ఖచ్చితంగా దీని విషయం మీద మేము న్యాయ పోరాటం చేస్తాం. ఎందుకంటే ఇవాళ అలవాటైపోయింది, విచారణ సంస్థల పేరు మీద, విచారణ పేరు మీద, దర్యాప్తు పేరు మీద. మొన్న కూడా గౌరవనీయులు మా శాసన మండలి సభ్యులు కవిత గారి విషయం మీద కూడా మీరు గమనిస్తే ఈడీ వాళ్ళు ఫోన్లు, ఫోన్ నంబర్స్ని బయటికి రివీల్ చేయడం, ప్రైవసీ ఉంటుంది, freedom of speech and expression ఎంత ముఖ్యమో ఒక వ్యక్తి ప్రైవసీ కూడా అంతే ముఖ్యమని గౌరవ సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. విచారణ పేరు మీద ఫోన్లు జప్తు చేస్తారు. మొన్న వచ్చారు, మొన్న రేడుకు వచ్చినప్పుడు అందరు సహకరించారు, కానీ పిఏలు, పిఆర్ఓలు, పిఆర్ఓలు ఎవరండి? గతంలో జర్నలిస్టులుగా పనిచేసిన వాళ్ళే రాజకీయ నాయకుల దగ్గర వాళ్ళు పిఆర్ఓలుగా ఉంటారు. వాళ్ళే కూడా మొబైల్ ఫోన్లు జప్తు చేయడం, దాంట్లోకి వెళ్ళి డేటాని తీసుకోవడం ఉందా? చట్టపరంగా మీకు అనుమతి ఉందా? లేదు. ఎందుకు చెప్తాను ఇగోండి, సుప్రీంకోర్టు ఆర్డర్స్ ప్రకారం సర్క్యులేషన్ ఆఫ్ గైడ్ లైన్స్ ఇచ్చింది, సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఇచ్చింది. సీజర్ ఆఫ్ డిజిటల్ డివైసెస్ అనేది జుడిషియల్ వారెంట్ ఉంటేనే చేయాలి అని ఇలా చాలా స్పష్టంగా ఉన్నది. జుడిషియల్ వారెంట్ ఉంటేనే మీరు ఎవరిదైనా మొబైల్ ఫోను జప్తు చేయాలని. దానికోసం ఐదు గోల్డెన్ పాయింట్స్ ఇచ్చింది. ప్రత్యేకంగా ఈ కేసు వేసింది కూడా జర్నలిస్టులే. దేశవ్యాప్తంగా ఢిల్లీ కేంద్రంగా ఉన్న జర్నలిస్టులు సుప్రీంకోర్టును ఆశ్రయించినప్పుడు ఇట్లా పోలీస్ వాళ్ళు, ఈడీలు వాళ్ళందరూ కూడా మొబైల్ ఫోన్స్ తీసుకుంటున్నారు, సిస్టమ్స్ తీసుకుంటున్నారు అన్నప్పుడు చాలా కీలకంగా చెప్పింది, మీ దగ్గర నెంబర్ వన్ జ్యుడిషియల్ వారెంట్ ఉంటేనే మీరు ఫోన్ జప్తు చేయాలి. నిన్న జ్యుడిషియల్ వారెంట్ ఇచ్చిరా నాకు? ఇవ్వలేదు. ఎలాంటి కోర్టు నుంచి వారెంట్ లేదు, కేవలం ఒక ఫార్టీ వన్ సిఆర్పిసి నోటీస్ తప్ప. ఇందులో కూడా ఏమని ఉన్నది ఫార్టీ వన్ సిఆర్పిసి నోటీస్లో? You will not tamper with the evidence అని ఉన్నది. ట్యాంపర్ ఎక్కడదండి? నా ఫోనే తీసుకున్నారు కదా మీరు, అందులోనే ఎవిడెన్స్ ఉన్నది.
వాళ్ళు ట్యాంపర్ చేస్తే ఇవాళ నాకు అనుమానం ఉన్నది, అందులో కీలకమైన రీసెర్చ్ డేటా ఉన్నది. బాజాప్తా ఇవాళ చెప్తున్న మావును రేవంత్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారి కుటుంబానికి చెందిన వ్యక్తులు ఎవరైతే వ్యాపారాలు చేస్తున్నారో, దందాలు చేస్తున్నారో వాటి మీద మేము రీసెర్చ్ చేస్తున్నాము. ఆ